మహాశివరాత్రి జాతరకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని విప్ ఆది శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు. వేడుకలకు తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయంలో జాతర ఏర్పాట్లపై నిర్వహించిన సమన్వయ సమావేశంలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి విప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయ ఓపెన్ స్లాబ్లో మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆధ్వర్యంలో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి విప్ ఆది శ్రీనివాస్ హాజరై శాఖల వారీగా రివ్యూ చేశారు. అదనపు బస్సులు, పారిశుద్ధ్యం, పార్కింగ్, రోడ్డు నిర్వహణ, భక్తుల వసతి తదితర అంశాలపై సంబంధిత శాఖ అధికారులు సిద్ధం చేసుకున్న ప్రణాళికను వివరించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ నిర్దేశించుకున్న పనులు జాతర సమయానికి పూర్తి అయ్యేలా చూడాలని అధికారులకు సూచించారు. ఎక్కడా ఎలాంటి లోపాలు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు. మూడు రోజుల పాటు వైభవంగా వేడుకలు నిర్వహించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్, అదనపు S P Seshadrini Reddy, E O Vinod Reddy, revenue division అధికారి Rajeshwar, municipal chairperson Madhavi, vice chairman Mahesh, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Satyanarayana Goud, market committee chairman Raju పాల్గొన్నారు.
ఉత్సవాల కోసం ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని వేములవాడ రాజన్న ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున భక్తుల సంఖ్య ఎక్కువగా రావడం జరుగుతుంది. ఒక భావనతోటి ఇంచుమించు మూడు లక్షల యాభై వేలు నుంచి నాలుగు లక్షల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపైన ప్రత్యేకమైనటువంటి చర్చ అధికారుల ద్వారా తీసుకొని జరి తీసుకోవడం జరిగింది. అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తూ చలవ పందిళ్ళే కానీ, త్రాగునీటికి సంబంధించిన సమస్య ఇబ్బంది జరగకుండా కానీ, పారిశుద్ధ్య సిబ్బందిని జోన్ల వారీగా ఏర్పాటు చేసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం కానీ, స్వామివారి సన్నిధులకు వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి ఆశీస్సులు అందేలా.
వచ్చిన శివరాత్రి కోసం మనం ఏర్పాటు మనం చేస్తున్నాం. ఈరోజు కూడా విప్ గారు ఆధ్వర్యంలో, కలెక్టర్ సార్ గారు ఆధ్వర్యంలో మీటింగ్ ఇక్కడ జరిగింది. మనం క్యూ మేనేజ్మెంట్, క్రౌడ్ మేనేజ్మెంట్, బయట ఉన్న మేబీ ఏమైనా థెఫ్ట్ ఆఫెండర్స్ వస్తే వేరే వేరే జిల్లా నుండి, లేకపోతే ట్రాఫిక్, పార్కింగ్, దీనిపైన మనం దృష్టి పెట్టి దాదాపు twelve hundred to thirteen hundred మెంబర్స్తో మనం బందోబస్తు ఏర్పాటు చేస్తాము. భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇది దర్శనం అయిపోతుంది, అది మనం అట్లా ఏర్పాటు చేస్తున్నాము. భక్తులు కూడా కొంచెం ఓపికతో రావాలి, ఎందుకంటే ఎక్కువ మంది త్రీ ఫోర్ ల్యాక్స్ వస్తారు అంటే మీరు కూడా కొంచెం ఓపికతో వస్తే మంచిగా జరుగుతుంది. అందరికీ నమస్కారం, thank you. C C camera టౌన్లో దాదాపు already two fifty three hundred cameras ఉన్నాయి. అది కాకుండా ఇంకా జస్ట్ టెంపుల్ ప్రెమిసెస్లో ఇంకా ఫిఫ్టీ వరకు మనం ఏర్పాటు చేస్తున్నాం.